విజయవాడ వెస్ట్ సీటుపై బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు కీలక వ్యాఖ్యలు చేశారు. వెస్ట్ సీటుపై ఇప్పటికే చర్చలు ముగిశాయి. బీజేపీకే టికెట్ అని తెలిపారు అడ్డూరి శ్రీరామ్. రెండు వేల పద్నాలుగు పొత్తు లెక్కల ప్రకారం బీజేపీకే టికెట్ వస్తుందన్నారు. పొత్తులో త్యాగాలు సహజం, జనసేన కలిసొస్తుందని భావిస్తున్నానని అభిప్రాయపడ్డారు అడ్డూరి. విజయవాడ వెస్ట్ లో ఈసారి ముప్పై వేల మెజారిటీతో కాషాయ జెండా ఎగరేస్తామంటున్నారు అడ్డూరి శ్రీరామ్. పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
విజయవాడ వెస్ట్లో బీజేపీ గెలుపు సాధించాలంటూ కూడా ఆత్మీయ సమావేశం పెట్టుకుంది. ఇక దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, మీరేమో గెలుపు సాధించాలని ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారు, మరో పక్కన జనసేన సీటు కావాలంటూ పట్టుబడుతుంది. మరి ఈ సీట్ ఎవరికి వస్తుందంటారు?
తప్పకుండా సీటు ఎవరికి ఇవ్వాలి అనే అంశంపై చర్చలు ముగిసిపోయినాయి. మూడు పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు కావచ్చు, లేకపోతే నాయకత్వం కావచ్చు, కూర్చొని ఏ సీటు ఎవరు ఎక్కడ పోటీ చేయాలనేది కన్ఫర్మ్ అయిపోయింది. అయితే అభ్యర్థి ఎవరు అనేది, ఆ పార్టీ అభ్యర్థులు ఎవరు అనేది తేలాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అది పూర్తి నిర్ణయం రాష్ట్ర పార్టీ మీద అవడం జరిగింది. రాష్ట్ర పార్టీ నిర్ణయం ఎవరి పేరు అనౌన్స్ చేస్తారో, ఎవరి పేరు బయటికి చెప్పడం జరుగుద్దో, తప్పకుండా అభ్యర్థి ఎవరైనప్పటికీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరేసే విధంగా కార్యకర్తలందరూ కూడా అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ ఈ దఫా భారతీయ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని జెండా ఉమ్మడి మిత్రపక్షాలతో కలిసి పోటీ చేసి కాషాయం జెండా ఎగరేయడం ఖాయం అనేటువంటి అంశాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను.
సీటుకి సంబంధించి ఇప్పటి వరకు ఏ పార్టీ నుంచి కూడా అధికారిక ప్రకటన రాలేదు. కేవలం మీరు అండ్ అలాగే జనసేన నుంచి కూడా నేతలు కార్యకర్తలు మాత్రమే మాట్లాడుతున్నారు. ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి కాబట్టి ఒకవేళ జనసేనకు మళ్ళీ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఒకసారి కూర్చొని దానికి సంబంధించిన పెద్దలు కూర్చొని ఈ పోటీలు చేయాలి అని అనుకున్న నేపథ్యంలోని రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే ఈ మిత్రపక్షాలు మూడు కలిసి పోటీ చేసిన సందర్భంలోని బీజేపీకి రెండు వేల పద్నాలుగులో కూడా సీట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు జస్ట్ మూడు వేల ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. దేశంలో అత్యధిక ప్రజలు నమ్మే నాయకత్వం భారతీయ జనతా పార్టీ పార్టీని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్ముతా ఉన్నారు. ఆ రోజు మూడు వేల ఓట్లతో ఓడిపోయినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రెండు వేల ఇరవై నాలుగులోని మిత్రపక్షాలు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేసే భాగంగా భారతీయ జనతా పార్టీ ముప్పై వేల మెజార్టీతో గెలవడం ఖాయం అనేటువంటి అంశాన్ని కార్యకర్తలు అందరూ కూడా, ప్రజలు కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి మాకు ఎదురవుతా ఉంది.
ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని చెప్పి పోతిన మహేష్ చెప్తూ ఉన్నారు. సో మీరు కలిసి పనిచేసేటటువంటి పరిస్థితి ఉందా అసలు ఒకవేళ మీకు సీట్ ఇస్తే?
అది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత విషయం. వాళ్ళు ఇండిపెండెంట్గా చేస్తారా లేకపోతే రెబల్గా వేస్తారా ఏంటనేది వాళ్ళ నాయకులు దానికి సమాధానం చెప్పాలా. ఉమ్మడి పొత్తు అంటే త్యాగాలు చేయాలని మొదటి నుంచి చెప్తా ఉన్నారు.
వెస్ట్ సీట్ ఖచ్చితంగా బీజేపీకే వచ్చింది. గత ఓటమి ఇప్పుడు గెలుపుకు నాంది. ఖచ్చితంగా గెలుపు దిశగా అందరం కూడా పనిచేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ అంజితో క్రాంతి, టీవీ నైన్, విజయవాడ నుంచి.